Welcome back to Bammagari Muchatlu. ఏమండి, ఇత్తడి సామాను తోముకుంటున్నానండి నేను. హాయ్ అండి, బాయ్. ఇత్తడి సామాను తోముకుంటున్నామండి మేము. ఇదిగో ఈ టిఫిన్లు, ఇదిగో ఈ గిన్నెలు, ఇవన్నీ తోముకుంటున్నాం అనమాట. ఈ పూజ సామాన్లు ఇవి తోముతున్నాం అనమాట.
సెరవలు ఇత్తడి ఇత్తడి సెరవలు.
ఏది చింతపండు కొద్దిగా చాలు చాలు. చింతపండు వేసి ఉప్పు మన ముగ్గేస్తే బాగా వస్తున్నాయండి. చింతపండు వేసి ఉప్పు వేస్తే బాగా వస్తున్నాయి సామాన్లు తెల్లగా. హాయ్ అండి, బాయ్. ఇవాళ బూజులు బూజులు దులుపుకోవటం, అన్ని సామాన్లు తోముకోవటం, సర్దుకోవటం అన్నీ ఇవ్వాలేనండి. ఇల్లంతా చాలా అయిందండి అసలు దులుపుకోక, బూజు పెట్టిపోయింది. ఇత్తడి సామాను, స్టీల్ సామాను మొత్తం తోమి సర్దుకుంటున్నాం.
ఏడు ఐదు ఐదు పది పదిహేడు ఇరవై ఇరవై ముప్పై ముప్పై నలభై.
చింతపండు వేసి ముగ్గేసేటప్పటికి వస్తుందట కదా.
చింతపండు వేస్తే సిరుము పోతుంది.
దాంట్లో కొంచెం రెండు పూలు, మందార పూలు కనుక వాకిట్లో నీళ్లు పోసి పెడితే బలిసోగా ఉంటుంది.
అవును, మంచి మందార పూలు తెచ్చి ఇప్పుడే పువ్వు పెట్టి పట్టుకుంటే బాగుంటుంది ఈరియాలో.
అదిగో దానికి ఉంది, కడిగినాక అదిగో దానికి ఉంది.
అదిగో.
పొద్దున మొదలు పెట్టుకున్నామండి, వాళ్ళ సరిపోయింది పాపం, తనకి కూడా తోముతానే ఉంది.
ముప్పై ముప్పై ఐదు నలభై. నీకెంత వచ్చిందా? ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అమ్మా, ట్వంటీ ఫైవ్ వచ్చాయి.
దీపారాధన కుందులు, ప్లేట్లు, పూలు పోసుకునే ప్లేట్లు, ఇతర సామాను మొత్తం శుభ్రం చేస్తున్నాను అనమాట. ఇదిగో పాకం పట్టుకునే గిన్నె, అరిసెలు పాకం పట్టుకుంటామండి ఈ గిన్నెలో. అరిసెలు పాకం పడితే బాగా వస్తాయి, మందంగా ఉంటది కదా పాకం, బాగా నీట్గా వస్తుంది.
వచ్చేది ఇప్పుడు ఏమైంది? నెక్స్ట్ అది కూడా అట్లే.
ఇదేంది ఇది ఊడిపోయింది. ఇంకా ఆకలి అవుతుందండి, ఇంకా అన్నం తినాలి మేము కూడా. అన్ని చిలుము పట్టినాయండి, ఇతర సామాన్ అన్ని చిలుము పట్టినాయి. ఇది వేస్తుంటే వదులుతా ఉంది చిలుము. ఇది భలే ఉంది. ఆ పువ్వు పెట్టు దాంట్లో, ఫ్లవర్ వాజ్ అది. అసలు ఫ్లవర్ వాజ్ అది, దాంట్లో పూలు గుచ్చి గుచ్చి పెట్టుకుంటారు అనమాట మామూలుగా అయితే షోగా.
ఈ పువ్వా? ఈ పువ్వు.
అది పెట్టు, అది పెట్టి బాగుంది. కా బారుగా పోయి, కాడ బారుగా పోయి కొద్దిగా మొగ్గలు లేకుండా. అది అది సూపర్. అటు కాకుండా నిండా నీళ్ళు పోసామంటే ఇంకొంచెం పైకి కూడా వచ్చింది మొగ్గ పువ్వు.
ఆహా.
నిండా రాని నీళ్ళు, అప్పుడు నిలబడుద్ది పువ్వు పైన, లేకపోతే నిలబడదు అన్నమాట. అది సూపర్ ఫ్లవర్ వాజ్ అండి, భలే తోమింది, శుభ్రంగా తోమింది, పువ్వు పెట్టింది. పట్టుకో పట్టుకో. అది అది ఫ్లవర్ వాజ్ ఏందో కుట్టిందే, బెద్దం పడింది కదా.
ఆ,
అరే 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 బాగుంది చక్కగా.
చూడండి బాగుంది. లైక్ లైకులు కొట్టండి.
ఆ చాలా బాగుంది ఫ్లవర్ వాజ్. ఇత్తడిదండి అది, వెనకటిది. శుభ్రంగా తోమామన్నమాట, పువ్వు పెట్టుకోవచ్చు అని. దానికి ఏదన్నా పెట్టాలైతే కొద్దిగా ఫెవిక్విక్ తెచ్చి పెడతా. పెట్టి రేపు కార్తీక మాసంలో వాకిట్లో పెడతా రోజు పువ్వు పెట్టి.
బాగుంది.
రోజా పట్టుకుని తెల్ల పులుగు బాగా వదిలి
ఆ, అవునవును. ఏది అది ఇటు అది ఇటు వేస్తా కానీ అది ఇటు అది నేను పట్టు.
ఎక్కడికి పోయినవు? అయితే బాగుంటాం లేదమ్మా.
ఇదిగోనండి ఫ్లవర్ వాజ్ చూడండి ఎంత బాగుందో, పువ్వు ఫ్లవర్ వాజు ఇత్తడిదండి ఇది ఫ్లవర్ వాజు.
అయిపోయా జ్వరం అదే జ్వరం
ఇలా పువ్వు పెట్టుకుంటే సూపర్.
డాడీ డాడీ పోయినావు మనబడికేనా?
హాయ్ అండి, బాయ్ బాయ్ బాయ్.
నేను ఇప్పుడు వచ్చిర్రా? ఎన్ని గంటలకు పోయిండ్రు? నేను ఈ మధ్య రావటం లేదమ్మా.
ఆ?
మాట కూడా పడుతుంది.
ఆ ఆ మాట అయితే ఏముంది, మనం ఎవరిని ఏమనలేదు. ఈ అమ్మాయి రోజు వచ్చిద్దా?
మా అమ్మతారు
ఉహుం. బాగా కష్టపడిపోతుంది.
నువ్వు దగ్గర
ఆ,
శుభ్రం పోసిన
ఆ.
కూడా పడుతుంది.
ఉమ్?
వీడియోలో కాళ్ళు కూడా పడుతుంది
ఆ, దానికి దీనికి వేయరాదా ఒక్కరుగా?
చింతపండా వేయాల్సింది ఇంకా పడుతుంది.
ఆ,
మరి కావాలి నీళ్ళు గిన్నె
మర్చిపోయా. దీంట్లో ఉంది ఇంకా చాలా
అది మళ్ళీ దోమదాంలే ఉంటుంది, అట్టే సరిపోద్ది.
ఉంది. ఇటు నానబెడదాం, చాలా ఉంది గుజ్జు.
ఉంటే ఇబ్బంది
చాలా పొద్దు పెట్టాలి ఇంకా అప్పుడు.
తోముకుంటే బాగుంది.
అంతేగా మరి, బాగా శుభ్రంగా ఉండలా, భలే శుభ్రంగా తోమిందిలే ఇత్తడే మాత్రం.
తోమే చేసేసి
ఇంకొంచెం పెట్టాలి ఉండు. నువ్వు తోమింది బాగుంది ఎట్టైనా. నేను ఎంత ఇంత తెల్లగా ఎప్పుడు తోమలా.
ఏం పోతుంది, చింతపండు పులుపు తగిలిస్తే సీన్ పోతుంది.
ఉమ్. ఇంకా ఈ ఈ పులుగు పోలా, గార వచ్చింది పులుగు.
అందుకని పువ్వు బాగా వచ్చింది.
తోముతా కానీ నేను కూడా, కానీ ఇంత తెల్లగా రావాలి తెపాలాలు.
ఛార్జింగ్ ఎక్కుతుంది ఎక్కలేదు అసలు చూడు. మరి స్విచ్ ఆఫ్.
బాగా తెల్లగా వచ్చినాయి సామాన్లు, ఇతర సామాన్లు. మేమిద్దరం కనపడుతున్నామా? మళ్ళీ పెట్టా అది ఇందాకటిది,
కనపడుతుంది, కనపడుతున్నాను,
ఇందాకటిది బాగా రాలేదని.
కనపడుతుంది.
అన్నం పెట్టేదా? నీకు చింతపండు కూడా ఇస్తా కానీ తెచ్చి దీంట్లో అయితే నీళ్ళల్లో.
నీ చెత్తపండు ఇప్పుడు రోజు నేను నీళ్ళు ఉండదు ఈ రోజు. నీళ్ళు ఉన్న మటుకు మాకు బోరు ఉంటే పోకుండా.
రేపు శనివారం అన్న రేపు ఇల్లు చూసి దీపారాధన చేస్తా దేవుడి దగ్గర. ఇవాళ ఏమి లేదు, ఇవాళ పొద్దున్న నుంచి ఇదే సరిపోయింది.
అనుకోకుండా ఉంది పండగ వచ్చేళ్ళ పండగ వచ్చేళ్ళకి అనుకోకుండా అయిపోయింది సామాన్.
దీనికి పట్టుద్ది ఎక్కువ. ఇదిగోండి చెప్పాలా, దీంట్లో మనం రోజు కప్పు బియ్యం దీంట్లో వండుకు తింటే మంచిదట ఇత్తడి దాంట్లో. అది తగులుద్ది తగులుద్ది ఆనుకునే వస్తావు నువ్వు.
పెట్టు.
అది అంటానే ఉండా నేను, అట్లా అంత భయం లేకుండా వస్తావు. నేనేమో ఎంతో జాగ్రత్తగా పెట్టుకుంటాను.
నేను అంతా జాగ్రత్తగా వస్తున్నా కదా,
ఏడ వచ్చేది మొత్తం గబ్బు చేసే. ఇప్పుడు మేము పడుతున్నామా పోయాము. చూడు ఆగిపోయిందా వీడ?
చాలా
ఉన్నావా?
బ్రహ్మాండంగా కనపడుతుంది.
వాళ్ళందరూ ఫస్ట్
బ్రహ్మాండంగా ఉండవు.
ఈ ఇంట్లో పెడతావా మరి? ఇంట్లో పెడతావా? పైన
ఏంది
బండి
బాండీలా? పైన ఆ ఇంట్లో లేదా ఇక ఖాళీ? ఏమైంది ఈ పక్క అంతా?
ఉంది కొంచెం పెట్టద్దంటుంది.
ఈ పక్క బాండీలు అటు పెట్టచ్చుగా.
పెట్టుకోవచ్చు పిన్ని, నూనె రాసి పెట్టింది బాగా నాకు.
రాసే పెడతా. ఇత్తడి చూడు ఎంత బాగా వచ్చింది.
బాగానే.
ఇంట్లో ఎక్కువ ఏమి పెట్టకుండా ఈ ఇంట్లో ఈ ఇంట్లో అట్లా తేలిగ్గా పెట్టుకుందామని.
ఇది ఒకటి కడగాలి. అన్నాలు తినమంత అన్నం తింటే
అంటే ఒకసారే వదిలించుకొని పెట్టించుకెళ్తారు అంటున్నా.
సరేలే సరే
చింతపండు మొత్తం పావు కిలో పట్టింది కాదు.
వేసి మళ్ళీ తెస్తారు.
అదే
నిమ్మకాయలు మళ్ళీ నిమ్మకాయలు కూడా
నిమ్మకాయకి అట్లా రాదు, మచ్చ దీన్ని ఇది చేస్తారు, ముగ్గు వాడాలన్నమాట.
అవో నీ
నిమ్మకాయలు వాడరాదు అంటుంటే నిమ్మకాయలకి ఇట్ట ఎందుకు వస్తుంది రాదు.
నిమ్మకాయ రా మచ్చ పడుకోవచ్చు.
అదే నేను అంటుంది, నిమ్మకాయలకి మచ్చలు పడతాయి.
నీ పెట్టి ఇది
ఇప్పుడు మనం పులుసు తోమి కడుగుతుంటుంది, కడిగి మళ్ళీ బుగ్గి వేస్తుంటుంది. ఇంకా మచ్చ పెద్దగా రాదు, బాగుంటుంది నీట్గా.
అదే చింతపండు ముగ్గు వేసామన్నమాట వీటికి.
నిమ్మకాయకు మచ్చ
ఇది బట్టి చింతపండు ముగ్గు కాబట్టి బాగా ఉంది.
నేను నీ పెట్టేది
ఇది నానితే ఇంకా బాగా ఇది అయింది.
నాంతనే ఉంటుంది. మరీ నాన్న రసం పోతే బాగుంది, రసం పోతే రసం పోతే బాగుంది.
అదే అదే ఇది బకెట్ అనమాట, ఇత్తడి బకెట్.
దానికి కూడా ఉడికిన పులుసు
దీంట్లోనంట తెల్ల దోముకునంట. దీంట్లో పెద్ద పెద్ద ఇళ్లలో బాగా అటు అమెరికా కల్లే చెట్లు పెడుతున్నారంట ఇట్లాంటి ఇత్తడి అరటిలో ఫ్యాషన్గా ఇళ్లల్లో.
నువ్వు కట్టుకో. నీ పెట్టులు అంటే ఆడే కట్టుకో.
ఇంకొకళ్ళు దగ్గర లేదు, వాళ్ళు ముగ్గురు ఉండారు, ఇంకొకళ్ళు అయితే దాంట్లో ఆడుకోవచ్చు క్యారం బోర్డు. నాన్న ఆడుతున్నాడా? ఆ ప్లేట్ భలే తెల్లగా చేసావు మొత్తాన్ని.
రావాలి చింతపండు అది చాలు నీ చేతులు
ఇదిగో
మళ్ళీ అట్టుకొచ్చుదాన్ని ఇప్పుడు ఎట్లా అట్టుకొచ్చుద్ది?
ఉండవా పులుసు?
ఇతర అన్ని వాళ్ళు వదిలిచ్చామండి, తెల్లగా మెరిసిపోతున్నాయి ఇత్తడి సామాను. ఈ ఇంట్లో కల్లా వీడియోలు తీసుకుంటుంటా కదా, ఇతరన్ని తెల్లగా దొంగని ఇక్కడ బార్లు ఇచ్చుకుంటే అట్ట మీద రోజు నాకు పడేది ఆ అంట్లే ఆ పై.
బాగా వాన లేకపోతే బాగా తోముకున్నాం నీట్గా.
అంతేగా, వాన వస్తే అసలు వల్లయ్యేది కాదు.
ఇంకా చింతపండు వేసి మళ్ళీ ముగ్గేస్తే అంత మాట తగ్గుతుంది రాదు.
నీ పెట్టలేదు
భలే ఉన్నాయి మంచిగా.
గ్లాస్.
ఇంకేంటి అక్కడ ఒక రెండు ఉన్నాయి చూడు ఆ గిన్నెలు.
మరి వస్తాను.
ఇందాక ఆ రెండు ఇంకా నీళ్ళు తెచ్చాను.
ఇది నిండా పోసి అన్ని కాసి వేడి పెట్టి
ఈ నాలుగు గేమ్ వేసుకుంటే తినడానికి లేట్ అయిపోతుంది.
నీకు లేట్ అవుతుంది.
నేనేమో తీసేసుకోవచ్చు అంటుంది.
మా మా కొడుకు లేట్ అయింది, నాకు
లేదంటే
పొలం పని
కాదు, గిన్నె లేకుండా ఎంతసేపు
నాలుగు దోమ పని అయిపోయింది. నేను కూర్చోలేము మళ్ళా. బకెట్
తెల్లబట్టికా అదిగో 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 అక్కడ మంచం కాడ, అదిగో అక్కడే ఉంది మంచం కాడ. నేను ఇందాక వేసి పెడితే నువ్వు అది తీసుకుని
ఈ బకెట్ బాగా
నువ్వు మళ్ళీ వచ్చి తగు అది తగిలేవు.
ఇంకా తగలదు.
తగలొద్దంటే తగలవా?
ఆ నువ్వు కదా అదిగో అంటా ఉంటా ఎమ్మటే వస్తాడు అసలు.
తగులు తగలమంటే తగులుతా, తగలొద్దు అంటే తగలొద్దు అంటే తగలను.
తగలావు ఇప్పుడు తగలా, నాకు భయం ఎక్కడ తగులుతాడని నేను అంటానే ఉంటాను, తగులుతానే ఉంటాడు.
ఏముంది ముగ్గురు నువ్వేగా బోర్డు దీవిస్తున్నాడు.
అందుకని దోమ తిని కూర్చుని దోమేస్తాను.
ఉమ్. వీడియో కోసమేలే. ఎప్పటికైనా ఇత్తడి అందం,
సరే మరి అన్న
ఇత్తడి బంగారమగును ఇలలో సుమతి పద్యం.
ఆయన స్వామి కూడా రాముడు వస్తారా నేను శుభ్రం కడిగి పెట్టుకుంటా.
నువ్వా?
పాప నాయన శేఖర్ సార్ అమ్మ కుదురుతానే ఉండమ్మా, కుదురుతున్నాయి చింతపండు వేసి తోముతున్నాను.
బాగా శుభ్రంగా మెరుస్తుంది అంటాడా? ఆహా.
పాదాలు, కుండీలు, చెడగోపురము, ఇతర పల్యాలు ఆర్తికి అటు కడుగుతుంటాను మంగళవారం శనివారం.
ఉమ్. ఆహా. ఉమ్. బాగా మంచిదే కదా.
ఈ ఒక అమ్మాయి చేస్తుంది.
రెండు రోజులు తిందాం మనం.
ఆ, ఆ. తిందాం వస్తాను.
నేను అన్ని శుభ్రంగా తోమి పెడతాను.
<laughs>
సామాన్ ఊరికి చేసాకపోతే
ఉమ్.
ముగ్గు లేదా?
మళ్ళీ మళ్ళీ ఆడదామని అక్క కొడుతుంది.
లేదు, ఇంకొంచెం పోసుకొస్తా ఉంది, చాలా ఉంది.
ఉందా?
పోసుకొస్తా, ఏం కాదు, ఏముంది.
ఏం?
భలే ఉంది. Flower vase, flower vase. ఇత్తడి సామాను అన్ని శుభ్రంగా తోమిందండి, తెల్లగా పూజ సామాను ఇది. హాయ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్, ఇవాళంతా ఇల్లంతా శుభ్రం అయిపోయింది.